అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. గ్రామీణ ప్రాంతాల్లోని పేద ఎస్సీ సన్న చిన్నకారు రైతుల పొలాలకు నీటిపారుదల సౌకర్యం కల్పించడం, దిగుబడిని పంటను పెంచడం ద్వారా వారి కుటుంబాలకు ఆర్థికంగా సహాయపడటానికి ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా పేద ఎస్సీలకు సాగునీటి సదుపాయం కల్పించే ఉద్దేశంతో పూర్తి సబ్సిడీపై ఉచితంగా గొట్టపు బావులు మంజూరు చేసేవి. ఆ బావులకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారానే విద్యుత్ ఏర్పాటు చేయటం, మరి సబ్సిడీపై మోటార్ మంజూరు చేసి ఆ పేద కుటుంబాలకు ఆర్థిక అభివృద్ధికి సహాయపడటం జరుగుతుంది. అయితే కొంతమంది బడా భూస్వాములు ఆ భూములపై కన్నేసి ఆ ఎస్సీ లబ్ధిదారులకు డబ్బులు ఎరజూపి అప్పులు పెట్టి ఆ అప్పుల పేరుతో ఆ భూములను పేదల నుండి లాక్కున్నారు. ఆ భూములను అసైన్ చట్టం నిబంధనలను అతిక్రమించి రెవెన్యూ అధికారులు రికార్డులు తారుమారు చేసి మరి వారి పేరు మీద మారుస్తున్నారు. ఉచితంగా భూమి ఇచ్చి బోరు, కరెంటు, మోటారు ఇచ్చి వ్యవసాయం చేసుకుని అభివృద్ధి చెందమని సహాయం చేస్తే బడా బాబుల వలలో పడి అవినీతి అధికారుల అండదండలతో రికార్డులు మారుస్తున్నారు. పేదలకు అన్యాయం చేస్తున్నారు. పేదలు పేదలుగానే ఉంటున్నారు. ఇటువంటి సంఘటనలు ఎక్కువగా ఏలూరు జిల్లాలో, ముఖ్యంగా చింతలపూడి మండలంలో ఎర్రగుంటపల్లి, సీతానగరం, చింతపల్లి తదితర గ్రామాల్లో జరుగుతున్నాయి. జిల్లా ఉన్నతాధికారులు వీటిపై సమగ్ర విచారణ జరిపి అటువంటి భూములను స్వాధీనం చేసుకోవటం, మళ్ళీ తిరిగి పేద లబ్ధిదారులకు ఇవ్వటం వంటి జరిగితే మరికొంతమందికి బుద్ధి వస్తుంది. ఆ బుద్ధి రావాలంటే అధికారులపై గట్టి చర్యలు తీసుకోవాలి. ఆ కొనుగోలు చేసిన లబ్ధిదారులను క్యాన్సిల్ చేసి ఆ భూములను తిరిగి పాత లబ్ధిదారులకు ఇవ్వాలి. ఇటువంటి పునరావృతం కావా కాకుండా ఉండాలంటే గట్టి చర్యలు తీసుకోవాలి. ఎస్సీ కార్పొరేషన్ వారి అభివృద్ధి కోసం మరి బోరు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, మోటార్ ఇచ్చి చేసుకుంటారా బాబు అంటే వాళ్ళు చేసుకుంటుంటే మరి బడా బాబులు వాటి మీద ఆశ కలిగి వాళ్ళకి అప్పులు పెట్టి అప్పులపై ఒత్తిడి తీసుకొచ్చి ఆ భూములను స్వాధీనం చేసుకుని ఎంచక్కగా అనుభవిస్తున్నారు. ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ సమగ్రమైన విచారణ జరిపి మరి ఇటువంటి వాటికి కట్టడి చేయాలనేసి ప్రజలు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.